హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. నేను ఈరోజు వినాయకునికి ప్రసాదం పెట్టడానికి నేను కడా ప్రసాద్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా వచ్చిందండి. ఇంచుమించు అలాగే టేస్ట్ వచ్చిందండి. ఎక్కడ టేస్ట్ అనేది మిస్ అవ్వకుండా అమృత్సర్లో ఇది గోల్డెన్ టెంపుల్లో ప్రసాదంగా ఇస్తారండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నామంటే జన్మలో మర్చిపోలేమండి, అంత టేస్ట్ ఉంటుంది. అయితే అది ఎలా చేసుకోవాలంటే చూడండి, ఒక చిన్న స్టీల్ గిన్నె, దాంట్లో నేను గోధుమ పిండి తీసుకున్నానండి. గోధుమ పిండి పట్టించుకునేటప్పుడే మనము గిర్ని ఆవిడకు చెప్పాలండి కాస్త దొడ్డుగా పట్టమని. లేదంటే మన ఇంట్లో మెత్తటి గోధుమ పిండి ఉంటే అందులో ఒక 2 స్పూన్ల సన్నం రవ్వ కలుపుకోవాలండి, బొంబాయి రవ్వ కలుపుకొని మనము ఏ గిన్నెతోటి పిండి తీసుకున్నామో అదే గిన్నెతోటి నెయ్యి వేసుకోవాలండి. నేను ఫస్టే ఆ గరిటెతోటి పిండి కొలుచుకున్నాను కాబట్టి అదే గరిటెతోటి నేను నెయ్యి వేసాను అన్నమాట. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఈ గోధుమ పిండి వేసుకోవాలండి. ఈ గోధుమ పిండి మరీ సన్నగా ఉంటే బాగుండదండి, కొంచెం దొడ్డుగా ఉంటేనే చాలా బాగా వస్తుంది ఈ ప్రసాదు. చూడండి, ఇలా మంచిగా సిమ్లోనే ఉండలు లేకుండా మంచిగా కలుపుతూ ఉండాలండి. ఇది కలర్ చేంజ్ అయ్యేదాకా కలుపుతూనే ఉండాలి. వాసన మనకు గుమగుమ వాసన వస్తుందండి అది వేగేటప్పుడు. అప్పటిదాకా మనము సిమ్లో మంచిగా కలుపుతూ ఉండాలన్నమాట. అలాగే ఈ ప్రసాదానికి ఫస్టే నీళ్ళు వేడి చేసుకుంటున్నానండి. ఇవి మరిగించుకోవాలి. అయితే నేను 2 గ్లాసుల నీళ్ళు మరిగిస్తున్నాను. కొంచెం ఎక్కువనే ఉండని అని ఫస్టే కొన్ని ఎక్కువనైతే మరిగిస్తున్నాను. చూడండి, ఇలా కలుపుతూనే ఉండాలి. కొంచెం టైం ఎక్కువ పడుతుంది కానీ అమృతం లాంటి స్వీట్ కావాలంటే కొంచెం వేడి చేయాలి కదండి. చూడండి, కొంచెం కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ అయిందండి. చూడండి, ఈ కలర్ రావాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఆ మరిగించిన నీళ్లు పోసుకోవాలండి. అయితే కాస్త జాగ్రత్తగా పోసుకోవాలి. అన్నీ ఒకటేసారి పోస్తే పొంగుతూ మీదికి వచ్చేస్తాయి అన్నమాట. అందుకని కొంచెం కొంచెం పోస్తూ ఇలా కలుపుతూ ఉండాలి. ఒకసారి కలిపేసిన తర్వాత మళ్ళీ పోసుకుందాము. ఇందులో కొంచెము నీరు క్వాంటిటీ ఎక్కువనే పడుతుందండి, చూస్తూ పోసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం దగ్గర పడుతుంది అన్నప్పుడు మళ్ళీ కొన్ని నీళ్ళు పోయాలండి. ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి.
చూడండి, ఇలా మొత్తము ఒకే రకంగా కలిపేసిన తర్వాత ఇందులో పంచదార కూడా మనం ఏ కప్పుతో తీసుకున్నామో, ఒక కప్పు పిండి తీసుకుంటే పావు తక్కువ ఒక కప్పు అండి, 1/4 కప్ అంటారు అనుకుంటా, 1/4 కప్పు షుగర్ తీసుకోవాలండి. కొంచెం తక్కువ తీసుకోవాలండి, ఎందుకంటే మరీ ఎక్కువ స్వీట్ ఉంటే తినలేము కదా, అందుకని చూసి తీసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినాలనుకున్న వారు కరెక్ట్ పిండి ఎంత తీసుకున్నామో షుగర్ కూడా అంతే తీసుకోవచ్చు, అది మీ ఇష్టము. కానీ ఇలా అయితే ఎక్కువ తీయగా ఉండకుండా మరీ చప్పగా ఉండకుండా కరెక్ట్గా ఉంటుందండి. చూడండి ఎంత బాగుంటుందంటే గుమగుమ వాసన వస్తుంది. ఇందులో నిజం చెప్పాలంటే వాళ్ళు ఇలాచీ పౌడర్ కూడా వేయరండి, కానీ మనకు బాగా అలవాటు అయింది కదా స్వీట్లలో ఇలాచీ పౌడర్ వేసుకోవడము, అందుకని ఒకటే ఇలాచీ పౌడర్ కొట్టి వేస్తున్నాను. ఇలా షుగర్ వేసాక కాస్త లిక్విడ్ లాగా అవుద్దండి, అందుకని మళ్ళీ కాసేపు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, సైడ్కు నెయ్యి అంతా ఏడుస్తుంది కదా, ఇలా అయ్యేదాకా చేసుకోవాలండి. ఇప్పుడు డిష్ అవుట్ చేసేసుకోవచ్చు. కొంచెం ఇలాచీ పౌడర్ వేసాను కదా, మరొకసారి కలుపుకుందాము. కలిపేసి డిష్ అవుట్ చేసుకుందాము. మీరు ఫస్ట్ టైము మన వీడియో చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి. నేను నైవేద్యం కోసము ఒక పెద్ద ప్లేట్ తీసుకున్నానండి. అది 2500. చాలా బాగుందండి. వెయిట్ అయితే బాగుంది. అంతా ఇత్తడితోనే స్టీల్ కోటింగ్ లోపలికి, మీదనేమో ఇత్తడి వస్తుందండి. చాలా బాగుంది. అయితే పోస్ట్లో పెట్టానండి, చూడండి. చూడండి ఎంత బాగొచ్చిందో ప్రసాదం అయితే అమృతంలానే ఉందండి. చాలా బాగుంది. Thank you for watching అండి. Thank you so much. Like చేయండి తప్పకుండా.